మీషోలో మా పాప కోసం ఫ్లాష్ కార్డ్స్ అనేవి ఆర్డర్ పెట్టాను. అవైతే వచ్చాయి. సో వాటిని అయితే ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూద్దాం. ఇవి కానీ మీకు నచ్చితే మీరు కూడా మీ పిల్లల కోసం ఆర్డర్ పెట్టుకోండి. ఒక 5 ఇయర్స్లో పిల్లలందరికీ బాగా యూజ్ అవుతాయి ఇవైతే. ఎందుకంటే అలా టీవీ ఫోన్ చూసే కంటే రోజులో ఒక 1 అవర్ అయినా వీటిని చూడడం వల్ల వాళ్ళ నాలెడ్జ్ పెరుగుతుంది, వాళ్ళకు ఒక యాక్టివిటీ కింద కూడా పనికొస్తుంది. మనం కూడా రోజులో ఒక గంట సేపు వాళ్ళతో క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేయడానికి బాగా యూజ్ అవుతాయి ఇవి. సో మొత్తం అయితే నాకు 10 కేటగిరీస్కి సంబంధించిన ఫ్లాష్ కార్డ్స్ అనేవి వచ్చాయి. అంటే ఫ్లాష్ కార్డ్స్ అంటే విడివిడిగా కాదు, ఇవి ఒక కేటగిరీ సంబంధించినవి ఒక బుక్ లాగా వచ్చాయి. అంటే విడివిడిగా కాకుండా ఒక బుక్ టైప్లో వచ్చాయి. కానీ చూడడానికి అయితే మాత్రం క్వాలిటీ చాలా బాగున్నాయి. మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. వీటి కాస్ట్ వచ్చేసి 213 రూపీస్ పడింది నాకు వచ్చి. రీజనబుల్ ప్రైస్ అని నాకు అనిపించింది. చూడండి, ఇలా 10 వచ్చాయి. ఒక్కొక్కటి కూడా ఒక్కొక్క కేటగిరీ సంబంధించింది. కలర్స్ కానివ్వచ్చు, పేపర్స్ కానివ్వచ్చు, చాలా క్వాలిటీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఆర్డర్ పెట్టి, మీ పిల్లలకి యూజ్ అవుతుంది బాగా. ABCDలు అలానే వాటికి సంబంధించిన బొమ్మలు అన్నీ కూడా ఉన్నాయి. రోజుకి ఒక బుక్ లెక్క చూపించినా కూడా మనకి టైంపాస్ కింద ఉంటుంది పిల్లలకి, అలానే నాలెడ్జ్ కూడా పెరుగుతుంది. అదొక యాక్టివిటీ కింద కూడా పనికొస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఇవేవి తెలియవు కదా, వీటి పేర్లు ఏంటి, ఇవి ఎలా ఉంటాయనేది తెలియదు కదా చిన్నపిల్లలకి. సో మనం ఇలా బొమ్మ రూపంలో వాళ్ళకి చూపించి దాని పేరు చెప్పడం వల్ల చాలా యూజ్ అయితే ఉంటుంది. చూడండి, అన్ని రకాలు ఒక 10 కేటగిరీకి సంబంధించినవి అయితే వచ్చాయి. క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇంత బాగా అయితే వస్తాయి అనుకోలేదు నేను. సో మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి, మీకు యూజ్ అయితే.